నమస్తే, welcome to prime nine. Guru Kashi విశ్వవిద్యాలయం యొక్క అద్భుతమైన విభాగానికి స్వాగతం. ఈ ప్రతిష్టాత్మక సంస్థ అత్యున్నత నాక్ గుర్తింపు ఏ డబల్ ప్లస్ ను కలిగి ఉంది. ఇది యూజీసీ కేటగిరీ వన్లో ఉంది. ముప్పైకి పైగా జాతీయ మరియు అంతర్జాతీయ సహకారాలు మరియు గుర్తింపులతో గురుకాశీ విశ్వవిద్యాలయం విద్యాపరమైన శ్రేష్టతకు కేంద్రంగా ఉంది. ఇప్పుడు దక్షిణ భారతదేశంలోని విద్యార్థులు ఐసీఆర్ గుర్తింపు పొందిన అగ్రికల్చర్ బీఎస్సీ మరియు బీటెక్ పెట్రోలియం ఇంజనీరింగ్తో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ మరియు క్వాంటమ్ కంప్యూటింగ్ వంటి అత్యాధునిక రంగాల్లో సిఎస్సిలో ప్రత్యేకతలతో కూడిన నాణ్యమైన విద్యను అభ్యసించడానికి ఒక ప్రత్యేకమైన అవకాశం ఉంది. విశ్వసనీయ విద్యా సౌకర్యకర్త అయిన మాస్ట్రో డైనమిక్స్ ఈ యంత్రాన్ని తగ్గిస్తోంది. దక్షిణ భారతదేశం అంతటా ఉన్న విద్యార్థులకు గురుకాశీ విశ్వవిద్యాలయంలో ప్రవేశాలను సులభతరం చేస్తోంది. మాస్ట్రో డైనమిక్స్ ద్వారా సులభతరం చేయబడిన గురుకాశీ విశ్వవిద్యాలయంతో మీరు ఎలా పరివర్తనాత్మక విద్యా ప్రయాణాన్ని ప్రారంభించగలరో తెలుసుకోవడానికి వేచి చూడండి. మనతో పాటు ఉన్నారు సార్. సార్ నమస్తే sir, welcome to our show. Sir, ఏంటి అసలు ఈ BTech C S C and A I M L with quantum technology? అయితే ఇవన్నీ చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీలే, బట్ ఈ రెండు వేర్వేరు రంగాలను కలపడం ఎందుకు ఈ రోజుల్లో ఇంత ముఖ్యమైపోయిందంటారు? దీనికి రీజన్ ఏంటి?
మొదటగా అమ్మ, గత కొన్ని సంవత్సరాల నుంచి ఫస్ట్లో బీటెక్ IT అన్నారు, ఆ తర్వాత సిఎస్సి కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్కి ఇంజనీరింగ్లో చాలా కొత్త డిమాండ్ వచ్చింది. ఆ తర్వాత లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి ఏఐఎంఎల్ అంటున్నారు ప్రతి ఒక్కరు. ఏఐఎంఎల్ ఇండియాలో ఇప్పుడున్న ప్రతి యూనివర్సిటీలో ninety nine percent each and every university కానీ కాలేజ్ కానీ ఏదైనా సరే ప్రతి రంగంలో artificial intelligence and machine learning గురించి కానీ ప్రతి దాంట్లో ఇది ఇన్వాల్వ్ చేయడం చూసాం. కానీ గురు కాశీ యూనివర్సిటీ ఒక టూ హండ్రెడ్ ఏకర్స్ క్యాంపస్ అమ్మా ఇది. ఇందాక మనం మీరు చెప్పినట్టు NAAC A double plus U G C category one, ఇండియాలో ఉన్న one of the highest graded యూనివర్సిటీలో ఎప్పుడు ఏదైనా ఒక కొత్తదనం అనేది తీసుకొస్తూ ఉంటారు. ఇన్ని సంవత్సరాలు మన కంప్యూటర్ సైన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇలాంటివి ఎన్నో కోర్సెస్ చూస్తున్నాం. దీనికి యాడ్ ఆన్గా క్వాంటమ్ టెక్నాలజీ ప్రతి రంగంలో ఉపయోగిస్తున్నాం. లైక్ రాకెట్ సెంటర్స్లో ఇస్రోలో వాడుతున్నారు, లేదంటే నాసాలో ఎంటీ టెక్నాలజీస్లో వాడుతున్నారు, కోవిడ్ అనాలిసిస్లో, ఒక ప్లాంట్ అనాలిసిస్, ఒక అగ్రికల్చర్ అనాలిసిస్లో all over India farmer analysis కావాలంటే దీని సపోర్ట్ కావాలి. ప్రతి ఫీల్డ్లో ఏదైనా సరే ఒక ఫాస్టెస్ట్ ఈజియెస్ట్ వేలో ఒక క్యాలిక్యులేషన్, ఒక అనాలిసిస్ చేయాలంటే క్వాంటమ్ టెక్నాలజీని ఈ కంప్యూటర్ రంగంలో ఎందులో అయినా వాడుతున్నారు. కానీ దాని గురించి ఒక విద్య ఏ యూనివర్సిటీలో కూడా ఇండియా వైడ్ తీసుకున్నా కానీ ఎక్కడ తీసుకున్నా మనకి ఓపెన్గా అవైలబుల్ లేదు. సో మొట్టమొదటిసారి గురుకాశీ యూనివర్సిటీ తల్వండి సాబు, హర్యానా పంజాబ్ బార్డర్, ఢిల్లీ నుంచి ఫోర్ అవర్స్ జర్నీ ఉంటుందమ్మా. ఐదు వందల మంది తెలుగు విద్యార్థులు డిఫరెంట్ కోర్సెస్ అక్కడ చదువుతున్నారు. సో ఈ సంవత్సరమే ఇండియాలో ఉన్న అతి తక్కువ, నాకు తెలిసి వన్ ఆర్ టూ యూనివర్సిటీస్లో మాత్రమే ఈ క్వాంటమ్ టెక్నాలజీ అన్నది ఇవ్వడం జరుగుతుంది.
ఇంత మంచి కోర్స్ని అతి తక్కువ ఫీజుకి ఫోర్ ఇయర్స్కి గురుకాశీ యూనివర్సిటీలో చాలా మంచి ప్రైస్కి అన్ని ఫెసిలిటీస్తో కలిపి తెలుగు వాళ్లకు మాత్రమే best fees only eight lakhs including hostel, food and accommodation, B Tech C S C A I M L with quantum technology with all approvals and accreditations అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో కూడా మనం మొదటగా తీసుకున్నట్టయితే వేరే చిన్న చిన్న కాలేజెస్ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంత డొనేషన్స్ తీసుకుంటున్నారు, ఎంత పే చేస్తున్నారో చూస్తూనే ఉన్నాం. కానీ ఇన్ని ఫెసిలిటీస్ తోటి ఇంత ప్రైస్లో ఇవ్వడానికి మన చైర్మన్ గారు గుర్లాబ్ సింగ్ సిద్ధు, సుఖ్రాజ్ సింగ్ సిద్ధు గారు కానీ, మన డైరెక్టర్ అశ్విని సేతి గారు, అడ్మిషన్ ఆఫీసర్ విశాల్ గారు తెలుగు వాళ్ళ కోసం especially South Indians, Kerala and మన వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. దీంట్లో తెలుగు వాళ్ళు ఐదు వందల యాభై మంది అక్కడ చదువుతున్నారు కాబట్టి ఇంకా కొత్త రకంగా మన వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి బెస్ట్ టెక్నాలజీ అందిస్తూ మన వాళ్ళకు ఒక గొప్ప అవకాశం అందిస్తున్నారని మనం గర్వంగా చెప్పుకుంటాం.
అయితే డిగ్రీ చదివితే ఈ విద్యార్థులకు దీంట్లో ఇంకా ఎలాంటి లాభాలు ఉంటాయన్నారు? అండ్ ఇంతకుముందు ఎయిట్ ల్యాక్స్ అని చెప్పారు కదా, అది ఎన్ని ఇయర్స్కి
ఆశ్చర్యంగా ప్రతి ఒక్కరు అడుగుతారమ్మా ఈ క్వశ్చన్. ఫోర్ ఇయర్స్కి అన్నీ కలిపి ఎయిట్ ల్యాక్స్ అమ్మా.
కలిపి ఓ
ఇక్కడ ఒక చిన్న కాలేజ్కే మనం ఫోర్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ రకరకాల ఖర్చులు అవుతూ ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం మనం డే బై డే.
పే చేస్తాం.
కానీ ఇక్కడ ఫోర్ ఇయర్స్కి ఎంత కోర్స్ అయినా, లైక్ మనకు బీటెక్ పెట్రోలియం ఇంజనీరింగ్ ఉన్నది, లేదంటే మనకు B Tech biotechnology, B Tech robotics and A I ఉంది, చాలా కోర్సెస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మెకానికల్ బాష్తో మనకు టైఅప్ ఉన్నది, ఎలక్ట్రానిక్స్ ఇంకొక ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ ఇంకో కంపెనీతో టైఅప్ ఉన్నది. ఇట్లా ప్రతి కోర్సు ఫిజియోథెరపీ దగ్గర నుంచి చాలా కోర్సెస్ మన యూనివర్సిటీలో మంచి మంచి ఆర్గనైజేషన్స్తో రెండు వందల ఎకరాల క్యాంపస్లో ఒక ఇంటర్నేషనల్ స్టేడియం కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. స్పోర్ట్స్కి ఒక స్పెషల్ క్యాంపస్, ఇవన్నీ కలిపి కూడా ప్రతి ఒక్క స్టూడెంటు వీటిని అనుభవిస్తారు. ఇవన్నీ కలిపి కూడా ఇదే ఫీజు అమ్మ, కేవలం ఎనిమిది లక్షల్లో. ఎప్పుడైతే ఒక రేర్ టెక్నాలజీ, మీరు ఇందాక అడిగిన క్వశ్చన్కి క్వాంటమ్ టెక్నాలజీ లాంటి రేర్ టెక్నాలజీ ఇప్పుడు ఏఐ అవసరం మార్కెట్కి వచ్చింది, కానీ ఇప్పుడు మన విద్యార్థులు చేరడం మొదలు పెడుతున్నారు. అదే ఇంకొక నాలుగు సంవత్సరాల్లో క్వాంటమ్ టెక్నాలజీ యొక్క ఇంపార్టెన్స్ మన గౌరవ ముఖ్యమంత్రి, ఒక తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు గౌరవంగా చెప్పారు, క్వాంటమ్ టెక్నాలజీ యొక్క ఆవశ్యకత ఎంత ఉంది మన రాష్ట్రానికి అనుకోండి, దేశానికి అనుకోండి. దీంట్లో మొట్టమొదటిగా ఈ టెక్నాలజీని స్టూడెంట్స్కి నేర్పిస్తూ ఇప్పటి వరకు బీటెక్ ప్రోగ్రాంలో దీన్ని ఇన్వాల్వ్ చేశాం. మాది యూజీసీ కేటగిరీ వన్ యూనివర్సిటీ కాబట్టి ఆన్లైన్లో కూడా ఇలాంటి స్పెషల్ కోర్స్ మన స్టూడెంట్స్ ఎవరైనా బీటెక్ వేరే కాలేజెస్ నుంచి చేసిన వాళ్ళకు కూడా అందించడానికి ఒక స్టెప్ ముందుకు తీసుకున్నాం మన మేనేజ్మెంట్.
అందుబాటులో ఉంది. ఓ
సో ఇప్పుడు మేము నాలుగు సంవత్సరాలు అయిపోయిందే మాకు ఎట్లా అని ఎవరైనా ఆలోచిస్తుంటే ఈ సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ కూడా అతి తక్కువ ఫీజులో బెస్ట్ స్కాలర్షిప్ తోటి వాళ్ళకు సర్టిఫికేషన్ కోర్స్ కూడా మనం ప్రొవైడ్ చేయబోతున్నాం. సో ఈ దీనికే ఇంత డిమాండ్ ఉందన్నప్పుడు B Tech C S C A I M L with quantum technology with NAAC A double plus, U G C category one, I S O and thirty two M O Us and approvals ఉన్న ఏకైక యూనివర్సిటీ మన గురుకాశీ యూనివర్సిటీ అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు.
Okay okay B Tech C S C and A I M L with quantum technology Guru Kashi యూనివర్సిటీకి సంబంధించి మనం మాట్లాడుతున్నాము. స్టూడెంట్స్, మీకు ఎవరికైనా దీనిపైన ఎటువంటి సందేహాలున్నా కూడా స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్స్కి కాల్ చేయొచ్చు. సిఇఓ భవన్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఆయన చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎవరికి ఎటువంటి సందేహాలున్నా కూడా మీరు కాల్ చేసి మాట్లాడొచ్చు. రైట్, అగ్రికల్చర్స్లో ఎలా ఉంటుంది, వ్యవసాయంలోని ఏ ముఖ్యమైన విషయాలపైన మీరు ఫోకస్ చేస్తున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. Stay with us. Welcome back. Guru Kashi University C E O Bhavan Reddy గారు మనతో పాటు ఉన్నారు. స్టూడెంట్స్, మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. సార్, అగ్రికల్చర్ బీఎస్సీ అనేది కూడా ఒక ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్. అయితే ఈ వ్యవసాయంలోని ఏ ముఖ్యమైన విషయాలపైన మీరు ఈ కోర్సులో ఫోకస్ పెడతారు?
ఇప్పుడు ఇండియాలో మొట్టమొదటిసారి మనకు గురుకాశీ యూనివర్సిటీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంతమంది స్టూడెంట్స్ అక్కడికి వెళ్ళి చదువుకోవడానికి కారణం అగ్రికల్చర్ బీఎస్సీ. ఇండియాలోనే first time I C A R Indian Council for Agriculture Research accreditation పొందిన మొట్టమొదటి ప్రైవేట్ యూనివర్సిటీ. సో తెలుగు పిల్లలు ఇంతమంది అక్కడికి వెళ్ళి చదువుతున్నారంటే ICAR accreditation, National Seed Corporation collaboration, M H R D, M N R E అన్ని క్లియరెన్సెస్తో ఇరవై ఆరు ల్యాబొరేటరీలు, నూట పది ఎకరాల agriculture campus, hundreds of P H D faculty, ఎంతోమంది కష్టపడి ఈ కోర్సు నేను నిలబెట్టారు. ఎందుకంటే మనం సౌత్ ఇండియాలో ఎస్పెషల్గా తీసుకుంటే ఎక్కడా కూడా ఐకార్ అక్రెడేషన్ ఉన్న ప్రైవేట్ యూనివర్సిటీస్ పర్ఫెక్ట్గా ఇప్పటి వరకు మనకు ప్రాపర్గా లేవండి. ఎన్ని సంవత్సరాల్లో కూడా గురుకాశీ యూనివర్సిటీ వీళ్ళ కోసం సర్వీస్ అందిస్తూనే ఉంది. అది కూడా బెస్ట్ ఫీ స్ట్రక్చర్లో లోన్ సపోర్ట్ చేస్తూ అన్ని పర్మిషన్తో సెకండ్ రెన్యువల్లో ఉంది ఆల్రెడీ గురుకాశీ. ఇప్పటి వరకు ఇక్కడ నుంచి పాస్ అవుట్ అయిన చాలామంది విద్యార్థులు వేరే వేరే దేశాలకు వెళ్ళారు, ఇక్కడే జాబ్స్ చేసుకుంటున్నారు. ఎవరు మిగిలినా కూడా hundred percent best placement opportunity అందించడానికి గురుకాశీ యూనివర్సిటీ ఎల్లప్పుడూ వెయిట్ చేస్తూనే ఉంటుంది. జై జవాన్ జై కిసాన్ అని చెప్పుకోవడం వరకే సరిపోతుంది. What is the culture అని అడిగితే అగ్రికల్చర్ అని చెప్పుకోవడం వరకే సరిపోతుంది. ఏమనంటే ఇతర కోర్సుల్లోనే మన కంట్రీ ఫేమస్ అయిపోతుంది. ఫార్మసీ ప్రతి యూనివర్సిటీలో ప్రతి కాలేజ్లో ఉంది. కానీ అగ్రికల్చర్ ఎంత ఇంపార్టెంట్ అన్నది అర్థం చేసుకుని ఇలాంటి ఒక మంచి యూనివర్సిటీలో రీజనబుల్ ఫీ స్ట్రక్చర్లో లోన్ సపోర్ట్తో ఎన్ని పర్మిషన్లు ఉండి లిమిటెడ్ నెంబర్ ఆఫ్ అడ్మిషన్స్ ఇస్తూ చాలా మంచి మేనేజ్మెంట్ తోటి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ తీసుకొని కూడా కంఫర్టబుల్గా మన four years of agriculture B S C honours program కూడా four year four years program అండి. ఇలాంటి బెస్ట్ కోర్స్ తీసుకున్నప్పుడు ఫ్యూచర్లో ఎలాంటి ఇప్పుడు ప్రతి ఒక్క సెగ్మెంట్లో అగ్రికల్చర్ బీఎస్సీ వాళ్ళ ఇంపార్టెన్స్ అన్నది అయితే కనిపిస్తుంది. అగ్రికల్చరే కాదు, ఫుడ్ ప్రాసెసింగ్లో ఫుడ్ ప్రాసెసింగ్ యూనివర్సిటీస్ ఎట్లా మేనేజ్ చేయాలి అన్న ప్రతి ఒక్క దాంట్లో కూడా వీళ్ళ ఇంపార్టెన్స్ అనేది మనకు తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా చెక్ చేసుకొని మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ యూనివర్సిటీ గురించి కానీ కోర్స్ గురించి కానీ మీరు ఏ డిస్టిక్ వాళ్ళైనా సరే మీ డిస్టిక్కి దగ్గరలో ఉన్న సీనియర్ స్టూడెంట్ కాంటాక్ట్ నెంబర్ అన్నది ఓపెన్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ స్టూడెంట్ నెంబర్ తీసుకుని వాళ్ళంటే వాళ్ళ ఇంటికి కూడా విజిట్ చేసి చేసుకోవచ్చండి ఖచ్చితంగా.
ఎంక్వైరీ చేసుకోవచ్చు మనం.
ఎలా ఉంది, ఎలా చదువుతున్నారు, చదివేసిన వాళ్ళు ఎలా చదివేశారు, వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంది, ఫీజు ఇంతేనా, మళ్ళీ ఎక్స్ట్రా, అన్ని రకాల డౌట్స్ ఓపెన్గా క్లారిఫై చేసుకోవచ్చు. ఇక్కడ మన యూనివర్సిటీలో స్పెషాలిటీ, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది రెస్పెక్టెడ్ గవర్నమెంట్ పొజిషన్స్లో ఉన్న వాళ్ళ పిల్లలు, అంటే నా ఉద్దేశం అలాంటి వాళ్ళు ఉన్నారు, హై లెవెల్ పీపుల్ ఉన్నారు, ఎట్లాంటి లేని స్మాల్ లెవెల్ ఆఫ్ పీపుల్ వాళ్ళు, ప్రతి ఒక్కరిని మనం ఈక్వల్గా ట్రీట్మెంట్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. స్టూడెంట్స్ అన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఈక్వల్. మన Maestro Dynamics South India's only authorized center Ameerpet మైత్రివనంలో మన ఆఫీస్ ఉంది. ప్రతి ఒక్క జిల్లాలో మా ఇన్ఛార్జ్ అన్న వాళ్ళు అవైలబుల్ ఉంటారు. ప్రతి ఉమ్మడి జిల్లాకి మనకు ఒక ఇన్ఛార్జ్ ఉంటారు. మీకు ఎలాంటి డౌట్ వచ్చినా వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాం. మీకు రెస్పాన్సిబుల్గా ఉండడానికి గత పదిహేను సంవత్సరాల నుంచి మన ఆఫీస్ అక్కడే ఉందండి. ఎవరికి ఏ చిన్న ఎలాంటి డౌట్ వచ్చినా ఎనీ టైం విజిట్ చేయొచ్చు, ఎప్పుడైనా మాకు కాల్ చేయొచ్చు. ఇదే మా ఓన్లీ కాంటాక్ట్ నెంబర్. ఎప్పుడు కాల్ చేసినా మీ డౌట్స్ అన్నవి క్లియర్ చేస్తాము, మాట్లాడిస్తాము. అన్నీ తెలుసుకున్నాకే one of the best opportunity కనుక మీరు యూటిలైజ్ చేసుకుంటే మీరు ఏం చేయాలనుకున్నా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ అనేది మన దగ్గర నుంచి మీకు దొరుకుతుంది.
రైట్. పెట్రోలియం పరిశ్రమ కూడా ఈ రోజుల్లో చాలా ముఖ్యమైనది, అది కూడా చాలా ఇంపార్టెంట్. అయితే ఈ కాశీ గురుకాశీ విశ్వవిద్యాలయంలో పెట్రోలియంకి సంబంధించి ఈ బీటెక్ ఎలా ఉంటుంది? ఎందుకంటే చాలా సవాళ్ళు ఎదుర్కోవడం ఉంటాయి, కంపెనీలతో ఒప్పందాలు కూడా చేసుకోవడం కూడా ఉంటుంది.
అవునండి.
మీరు ఏమైనా కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నారా?
ఇప్పుడు ఎప్పుడైతే ఈ పెట్రోలియం కోర్స్, అది ఇది కూడా అతి తక్కువ యూనివర్సిటీస్లో ఉండే కోర్స్ అండి. ఇది పెట్రోలియం అనేది చాలా డిమాండ్ మార్కెట్లో ఉంది. అమ్మ ఎందుకులే అన్న ఒక డౌట్ వస్తుంది, ఎక్కడో ఉంది ఎందుకులే, అందరు చదివినట్టే కంప్యూటర్స్ ఇంకోటో చదివితే జాబ్ వచ్చు. కానీ రేర్ కోర్సెస్ ఎప్పుడైతే చేస్తారో, ఇండియాలోని జాబ్ చేయాలన్నా, ఒక బిజినెస్ ఓరియంటేషన్ చేయాలన్నా, లేదంటే అబ్రాడ్ వెళ్ళాలనుకున్నా కానీ one of the highest demanded course petrochemical engineering అండి. ఇలాంటి కోర్స్ ఎప్పుడైతే మన యూనివర్సిటీ లాంటి దాంట్లో చేస్తారో దీంట్లో కూడా అన్ని ఆధునిక టెక్నాలజీస్ని అనుసంధానం చేసి ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ గురుకాశీ యూనివర్సిటీకి అతి దగ్గరలో one of the biggest gas plant మనకి బటిండాలో ఉందండి. దీంట్లో కూడా వాళ్ళకి కంప్లీట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ, అక్కడి నుంచి జరిగే మనకి వర్క్షాప్స్ కానీ, బయట ఇండస్ట్రీస్ నుంచి ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చే సీనియర్ కంపెనీస్ పీపుల్ కానీ ప్రతి ఒక్కరు ప్రొఫెషనల్స్ కూడా వీళ్ళకు ట్రైనింగ్ ఇస్తారు. పెట్రోలియం ఇండస్ట్రీ అంటే ఓన్లీ పెట్రోల్ కాదండి, డీజిల్ దగ్గర నుంచి, వ్యాక్స్ దగ్గర నుంచి, తార్ దగ్గర నుంచి, కిరోసిన్, ఈవెన్ ఏరోప్లేన్స్లో రాకెట్లో వాడే ఫ్యూల్తో సహా పెట్రోలియం కిందకే మనకు వస్తుంది. ఇదంతా కాకుండా అగ్రికల్చర్ వేస్ట్ నుంచి కూడా ఈ మధ్య పెట్రోలియం ప్రోడక్ట్స్ అనేవి జనరేట్ చేస్తున్నారు. గ్యాస్ చేస్తున్నాము, లేదా కిరోసిన్స్, రకరకాల ఏదైనా తీసుకోండి, ఇవన్నీ కూడా వీళ్ళ సబ్జెక్ట్ అండరే వస్తుంది. మ్యూసియల్ గ్రాస్ అన్న దాంతో జెట్ ఫ్యూల్ అన్నది ఈ మధ్య తయారు చేయడం జరుగుతుంది. ఏదన్నా తీసుకోండి, ప్రతి ఒక్క దాంట్లో వీళ్ళని కన్సిడర్ చేస్తూ బెస్ట్ ఫ్యాకల్టీ మెంబర్స్ని అందిస్తూ గురుకాశీ యూనివర్సిటీ పెట్రోలియం ఇంజనీర్స్ని కూడా ఇండియాలోనే వన్ ఆఫ్ the highest పొజిషన్స్లో పెట్టడానికి, అబ్రాడ్లో కూడా చాలా మంచి ప్లేస్మెంట్ రావడానికి హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ కోసం ట్రై చేస్తుంది. ఇది one of the best opportunity from Guru Kashi University. దీంట్లో కూడా ఆ యూనివర్సిటీ విజిట్ చేసి ప్రతి ఒక్క ల్యాబొరేటరీ చెక్ చేసుకొని ఎలాంటి డౌట్ ఉన్నా ఏమున్నా కానీ క్లారిఫై చేసుకొని బెస్ట్ ఆపర్చునిటీ యూటిలైజ్ చేయాలని చెప్పి మనం కోరుకుంటున్నాం.
అయితే ఇప్పుడు పేరెంట్స్ ఎవరైనా సరే కోర్సెస్తో పాటు క్యాంపస్ ఎలా ఉందనేది, క్యాంపస్ వాతావరణం ఎలా ఉంది అండ్ లెక్చరర్స్ ఎలా ఉన్నారు, బాగానే ఉన్నారా, బాగా చెప్తారా లేదా అని కూడా ఆలోచిస్తున్నారు. అండ్ మీరు ఇప్పుడు చెప్పారు వచ్చి మీరు విజిట్ చేసి కూడా చూడొచ్చు అని, ఆ ఫ్రీడమ్ ఉంటుందా అసలు క్యాంపస్లో?
మీకు అదే చెప్తున్నానండి, ఎవరైనా సరే మన దగ్గర అప్లికేషన్ చేసుకున్నట్టయితే ధైర్యంగా వెళ్ళి చూసుకోవచ్చు, ఏది దాచిపెట్టేది లేదు. లోపలే అకామిడేషన్ ఇస్తారు, ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు, కాలేజీ మొత్తం మీకు చూపిస్తారు. మీ ఇంటి దగ్గర మీ సీనియర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ఇచ్చి ఎప్పుడైతే మిమ్మల్ని క్యాంపస్కి ధైర్యంగా పంపిస్తున్నామో, మేము ఏది ఏది ప్రతి ఒక్క టీవీ ఛానల్లో మేము ఎక్స్ప్రెస్ చేస్తున్నప్పుడు కూడా ఇదే జరుగుతుంది. కంప్లీట్గా దీని గురించి తెలుసుకొని ఎలాంటి డౌట్స్ ఉన్నా ఎలాంటి క్లారిఫికేషన్స్ ఉన్నా కానీ తెలుసుకున్న తర్వాతనే ధైర్యంగా మిమ్మల్ని ఒక డెసిషన్ తీసుకోమని చెప్తున్నాము. మా ఆఫీస్కి కూడా విజిట్ చేయండి, మీ జిల్లాలో మా ఇన్ఛార్జ్ ఉంటారు, వాళ్ళతోటి మాట్లాడి మంచి చెడ్డు తెలుసుకోండి. ఢిల్లీ వరకు ఫ్లైట్లో వెళ్ళొచ్చు, ట్రైన్లో వెళ్ళొచ్చు, అక్కడి నుంచి ట్రైన్స్ క్యాబ్ ఫెసిలిటీస్ రెగ్యులర్గా మనకు అవైలబుల్ ఉంటాయి. కాబట్టి always this is the one of the best option. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా, ఆ చదువుతున్న వాళ్ళ గురించి, చదివేసిన వాళ్ళ గురించి, చదవాల్సిన వాళ్ళ గురించి కూడా ఏ కోర్సులో ఎలాంటి డౌట్ ఉన్నా ఎనీ టైం మీరు మా నెంబర్కి కాల్ చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీ ఫ్యూచర్ని వన్ ఆఫ్ the బెస్ట్గా చేసుకోవాలన్నది మా కోరిక.
అండ్ ఒక్కసారి హాస్టల్ ఫెసిలిటీ ఎలా ఉంటుంది స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారా? అండ్ ఈ స్టడీ అవర్స్ కూడా ఉంటుంటాయి కదా హాస్టల్లో ఉన్న పిల్లలకి, ఎలా ఉంటాయి?
ఎప్పుడైతే ఎస్ ఇప్పుడు ఎప్పుడైతే మనం గురుకాశీ యూనివర్సిటీ కంప్లీట్గా ప్రాక్టికల్ ఓరియంటెడ్ క్యాంపస్ ఇది. ఇది ఒక ఇంటర్మీడియట్లో అన్ని యూనివర్ అన్ని కాలేజెస్ని మనం మనం చేస్తున్న కాలేజెస్ స్టూడెంట్స్ ఒక టైప్ ఆఫ్ మెంటల్ టార్చర్ అన్నది అనుభవిస్తారు. ఇక్కడ మనకు ఆ ప్రాబ్లం లేదు, చాలా ఫ్రీగా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్, ఫ్రెండ్లీ క్యాంపస్ ఉంటుంది. ఇది స్టడీ అవర్స్ అంతంత దూరం అవసరం రావు ఇక్కడ, ఎందుకంటే మనం ఏది చేసినా ఒక యూనివర్సిటీ స్టాండర్డ్ లెవెల్లో కంప్లీట్గా ప్రాక్టికల్ ఓరియంటెడ్ నాలెడ్జ్ బేసిస్ మీద, వర్క్షాప్ బేసిస్ మీద చేస్తాం. చదువుకోవాలి, ప్రతి ఒక్క స్టూడెంట్ చదువుకోవాలి. వార్డెన్ ఇచ్చే బేసిక్ గైడెన్స్ ఇస్తారు, లోపలే చాలా ఫ్యాకల్టీ పీపుల్ అవైలబుల్ ఉంటారు, ల్యాబొరేటరీస్ ఓపెన్ ఉంటాయి. ఇంకా యాడ్ ఆన్గా వీళ్ళకు జిమ్ కానీ లేదంటే ఏదైనా ఇతర ఫెసిలిటీస్, స్పోర్ట్స్, కల్చరల్ యాక్టివిటీస్ రెగ్యులర్గా జరుగుతుంటాయి. కానీ మీరు అన్నట్టు స్టడీ అవర్స్ అన్నంత దూరం అయితే ఫ్రాంక్లీ అవసరం రాదమ్మా, ఎందుకంటే ప్రాక్టికల్ ఓరియంటెడ్ కాబట్టి వాళ్ళకి కావాల్సిన నాలెడ్జ్ అవర్స్ అన్న చెప్తే ఎప్పుడు కంప్లీట్గా మన దగ్గర ఉంటాయి. వర్క్షాప్స్ అనేవి రెగ్యులర్గా జరుగుతుంటాయి. Paper presentations, poster presentations. Guru Kashi యూనివర్సిటీలో world's one of the world's biggest A I program అన్నది ఈ సెప్టెంబర్ మంత్లో జరగబోతుంది. చాలా గర్వంగా చెప్తున్నాం. ఇండియాలో ఉన్న ఇన్ని వేల యూనివర్సిటీస్లో one of the biggest A I program ఆన్లైన్లో, ఆఫ్లైన్లో రెండు విధాలుగా ఇక్కడ జరగబోతుంది. మన స్టూడెంట్సే దానికి one of the best example కాబోతున్నారు. మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళిన వాళ్ళు కానీ ఆల్ ఓవర్ ఇండియా ప్రతి స్టేట్స్ నుంచి స్టూడెంట్స్ ఉన్నారు. ఇరవై దేశాలకు పైగా విద్యార్థులు వేరే వేరే దేశాల నుంచి కూడా వచ్చి మన యూనివర్సిటీలో డిఫరెంట్ కోర్సెస్ అన్నది చదువుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అద్భుతమైన ప్రోగ్రాంలో పాల్గొంటారు. సో స్టడీ విషయంలో, ప్రాక్టికల్స్ విషయంలో, ఒక ఫ్రెండ్లీనెస్ విషయంలో, ఇంత తక్కువ ఫీజు విషయంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా బెస్ట్ క్లైమేట్లో వాళ్ళు చదువుకోవడం అన్నది జరుగుతుందన్నమాట.
అయితే స్పెషల్లీ ల్యాబ్ గురించి చాలామంది సంకోచిస్తూ ఉంటారు. ల్యాబ్ ఫెసిలిటీ కరెక్ట్గా ఉందా లేదా, కంజెస్టెడ్గా ఏమైనా ఉందా, లేదు ఇంకొక స్టూడెంట్ అయిన తర్వాతే మనం వెళ్ళాలి, ఇలాంటివి ఏమైనా ఉంటాయా?
మీకు అదే చెప్తున్నాం, ఇది రెండు వందల ఎకరాల పైన క్యాంపస్లు. దీంట్లో కంప్లీట్ ల్యాబొరేటరీ స్ట్రక్చర్ ప్రతి దానికి మనకు అవైలబుల్ ఉంది. ఏ ఒకరిది అయ్యేంత వరకు కాదు, ఇంకా ఎంతమంది వచ్చినా మా ఇంకా ఎంతమంది వచ్చినా అకామిడేట్ చేయగలిగే కెపాసిటీ.
క్లాస్ వైజ్గా ఉంటుందా? క్లాస్ వైజ్గా ఎవరి వాళ్ళకి సపరేట్గా
ఏదైనా మీరు యూనివర్సిటీస్ మార్కెట్లో వినండి అంటే ఒక దాన్ని పేరెత్తడం అని కాదు, కానీ ఎన్ని యూనివర్సిటీస్లో కాలేజ్ నిండిపోయింది, ఇంకా సరిపో, బయట హాస్టల్ మనకి అవసరం లేదు.
కంప్లైంట్స్ వింటాం.
ఒకటే క్యాంపస్ లోపల మూడు హాస్టల్ గర్ల్స్కి, ఐదు హాస్టల్స్ బాయ్స్కి ఉన్న క్యాంపస్ అంటే దీని గురించి మీరు ఆలోచించవచ్చు.
ఓ
ఏ కాలేజ్లో అయినా రెండు హాస్టల్స్ ఉంటాయి, మూడు హాస్టల్స్ ఉంటాయి, ఇంకా బయటికి పంపించేయడం జరిగింది. ఇక్కడ అవసరం రాదు. జనాలు పెరుగుతున్న కొద్దీ హాస్టల్ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేస్తున్నారు. అలాంటిదే ఆలోచిస్తున్నారంటే ల్యాబొరేటరీ కోసం ఎప్పుడో ఆలోచించేసింది మన మేనేజ్మెంట్. ఎంతమంది వచ్చినా చాలా ఫ్రెండ్లీగా, కంఫర్టబుల్గా అకామిడేట్ చేసి, అగ్రికల్చర్ ఫీల్డ్స్ కూడా మన అగ్రికల్చర్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు కాబట్టి చాలా కంఫర్టబుల్గా ఈ కోర్సును అన్నది కంప్లీట్ చేసుకొని బెస్ట్ నాలెడ్జ్తో చాలా మంచి ప్లేస్మెంట్. హాస్టల్ గురించి కూడా నేను మీకు చెప్పాను, చాలా మంచి హాస్టల్ ఇదే ఫీజులో. ఇంత తక్కువ ఫీజు అన్నది ఒక కాలేజ్కే లేని టైంలో ఎయిట్ ల్యాక్స్లోనే ఫోర్ ఇయర్స్ హాస్టల్ కూడా ఫినిష్ చేసి, ఇందులో కూడా కొంతమంది ఏసీ కావాలంటే కూడా చాలా నామినల్ డిఫరెన్స్లో ఏసీ హాస్టల్ కూడా మీరు రిసీవ్ చేసుకోవచ్చు.
ఇస్తారు.
ఈవెన్ లైబ్రరీ అనుకోండి, కంప్యూటర్ ల్యాబ్స్ అనుకోండి, జనరల్ ల్యాబ్స్ ఏది కావాలన్నా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కూడా సరికొత్త ఇట్లాంటివి సృష్టించడానికి, ఏవైనా ఇన్నోవేషన్స్ డిస్కవరీస్ చేయడానికి స్టూడెంట్స్ కూడా ప్రతి స్టెప్లో మన ఫ్యాకల్టీ పీపుల్, మన మేనేజ్మెంట్ ఎల్లప్పుడూ కూడా రెడీగానే ఉంటుంది. కాబట్టి ఈ ఫీజు విషయంలో కానీ, హాస్టల్ విషయంలో కానీ, ల్యాబొరేటరీస్ విషయంలో కానీ వన్ ఆఫ్ the best కంఫర్టబుల్గా మనం ప్రామిస్ అన్నది యూనివర్సిటీ తరఫున ఇస్తున్నాం ప్రతి స్టూడెంట్.
అండ్ వీటన్నిటితో పాటు స్టూడెంట్స్ ఎక్కడెక్కడి నుంచో చాలా వేరే వేరే ప్రాంతాల నుంచి వస్తుంటారు. ఫుడ్ అందరికీ సెట్ అవ్వదు కదా, సో అందరికీ తగ్గ ఫుడ్ అనేది అవైలబుల్గా ఉంటుందా?
అవును, ఫస్ట్ ఎవరైనా మమ్మల్ని అడిగే క్వశ్చన్ అమ్మా, ఎవరైనా తల్లి చేత వంట మనం అందియలేం, కానీ ఖచ్చితంగా మంచి భోజనం అయితే ఇస్తున్నాం.
ఫుడ్డే.
పంజాబ్ అంటే it's a land of agriculture, land of food. వాళ్ళ ఫుడ్ ఎంతైనా మనకు సెట్ అవ్వదు కాబట్టి గత ఎనిమిది సంవత్సరాల నుంచి పోరాడి బెస్ట్ ఫుడ్ స్ట్రక్చర్ అన్నది మనం తీసుకొచ్చాం.
మ్మ్.
మన ఫుడ్స్ అన్నీ కూడా అందిస్తున్నాం.
మ్మ్.
హెల్దీ ఫుడ్ అయితే అందించగలుగుతున్నాం, క్వాలిటీ ఫుడ్ ఫుడ్ అయితే అందించగలుగుతున్నాము. అంతకన్నా బెస్ట్ అన్నీ ఇప్పుడు పులిహారతో సహా ఫ్రైడ్ రైస్ అంటే ఎక్కడైనా కామన్ అయిపోయింది. మన పప్పు అనుకోండి, సాంబార్ అనుకోండి, ఇడ్లీ, వడ, దోశ, ఏది కుదిరితే పూరి అయితే కామన్ అందరికీ. అన్ని ఫుడ్స్లో కూడా ఏది కావాలో అంత అది. పిల్లలకైతే ఇప్పటివరకు ఎవరు ఫుడ్ మీద అయితే మనకు రేర్గా వీక్లీ వన్స్ వాళ్ళకి నచ్చదు, ప్రతి ఒక్కరికి అన్ని టేస్ట్ నచ్చాలని లేదు, కానీ అది కూడా కంప్లైంట్ కాదు, they will wait for the adjustment అనమాట.
మ్మ్.
ఇంత మంచి అద్భుతమైన ఫుడ్ అని చెప్పకపోయినా చాలా మంచి భోజన సదుపాయం అయితే దొరుకుతుంది. ఇంకా లోపలే కూడా మనకి క్యాఫ్టేరియాస్ అవి చాలా కంఫర్టబుల్ ప్రైస్లో కూడా ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఉంటాయి.
దగ్గర కూడా బయట కూడా మంచి మార్కెట్ ఉంటుంది. One of the biggest gurdwara in India. Gurdwara అంటే వాళ్ళు ఎంత కేర్ తీసుకుంటారో మనకు తెలుసు, వాళ్ళు కూడా చాలా బాగా చూసుకుంటారు పిల్లల్ని. చాలా బాగుంటుందండి. ఏ ఫుడ్ విషయంలో కూడా చాలా మంచి ఫుడ్ ఫెసిలిటీ కూడా ప్రతి ఒక్క స్టూడెంట్కి దొరకడం జరుగుతుంది.
మ్మ్. అయితే లెక్చర్స్ టీచింగ్ అనేది ఎలా ఉంటుందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
నేను యూజీసీ కేటగిరీ వన్ అని మనం చెప్పుకున్నాం, మీరు ఇంట్రడక్షన్లో కూడా చెప్పారు మా గురించి.
మ్మ్.
NAAC A double plus U G C category one ఒక సెంట్రల్ గవర్నమెంట్ మనకు ఎప్పుడైతే ఇలాంటి అప్రూవల్స్ మనకి ఇవ్వడం జరిగిందో దీని బేసెస్ మీదనే మనకు ఫ్యాకల్టీ అన్నది రిక్రూట్మెంట్ చేసుకున్నాం కాబట్టి ఇంత మంచి గ్రేడ్స్ వచ్చాయి. వందలాది పిహెచ్డి ఫ్యాకల్టీస్, ఎందుకంటే ఇందులోనే ఎవరైనా పిహెచ్డి చేయాలంటే కూడా చేస్తూ మన పిల్లలకు కూడా ఎక్స్ట్రా ఫ్యాకల్టీస్గా వర్క్ చేయడానికి అవకాశం దొరుకుతుంది. వాళ్ళకు కూడా ప్రాక్టికల్ ఓరియంటెడ్గా ఉంటుంది. మాస్టర్స్ కంప్లీట్ చేసి అంత నాలెడ్జ్తో వీళ్ళకు కూడా ఎప్పుడైతే ఫ్రెండ్లీగా ఉంటారో వీళ్ళకి వాళ్ళకి చాలా నియర్ బై ఉంటారు కాబట్టి ఇలా కూడా కంపోజ్ చేస్తూ స్టూడెంట్స్ని ల్యాబ్ ఫ్యాకల్టీ దగ్గర నుంచి ఫైనల్ ఫ్యాకల్టీ వరకు కూడా ప్రతి స్టేజ్లో కూడా చాలా కంఫర్టబుల్నెస్ అందుతుంది కాబట్టి ధైర్యంగా చేసుకోవచ్చు. ఫ్యాకల్టీ విషయం అయితే ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్లస్ గెస్ట్ ఫ్యాకల్టీ, చాలా సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి గురుగావ్, నోయిడా సెక్టార్ అతి దగ్గర మన యూనివర్సిటీస్కి, ఇంత మంచి యూనివర్సిటీస్కి గెస్ట్ ఫ్యాకల్టీస్గా రావడానికి ఎల్లప్పుడూ ఇలాంటి వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి ధైర్యంగా ఫ్యాకల్టీ విషయంలో కూడా ఆలోచించకుండా నిజం తెలుసుకొని ఇప్పుడు ఎవరైనా చూడడానికి వెళ్ళినప్పుడు హెచ్ఓడితో ఫ్యాకల్టీ మెంబర్స్తో మాట్లాడే ధైర్యంగా ఇది చేసుకోమని మనం ఎప్పటికి కూడా మన ప్రతి స్టూడెంట్కి చెప్తామన్నమాట.
మ్మ్. అయితే ఇన్ని కాలేజ్లు ఉండగా ఎందుకు గురుకాశిని మాత్రమే మనం చూస్ చేసుకోవాలి?
ఫస్ట్ నుంచి అమ్మ approvals thirty two M O Us and approvals ఉన్నాయి.
మ్మ్.
NAAC A double plus India's one of the highest score, U G C category one, రెండు వందల యాభై ఎకరాల పైన మంచి క్యాంపస్, ఇరవై ఎనిమిది బిల్డింగ్లు, స్టిల్ కన్స్ట్రక్టింగ్ స్టేడియంస్ ఉన్నాయి, కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతూనే ఉంటాయి. ఐదు వందల మందికి పైగా తెలుగు విద్యార్థులు, వెయ్యి మందికి పైగా సౌత్ ఇండియన్ స్టూడెంట్స్, ఇరవై దేశాలకు పైన విద్యార్థులు. ఇలా నేను చెప్పుకుంటూ పోతే ఎన్ని పాయింట్స్ అయినా గురుకాశీ స్టేట్ ఆఫ్ ఆర్ట్ ల్యాబొరేటరీస్ ఉన్నాయి, ప్రాక్టికల్ ఓరియంటెడ్ అట్మాస్ఫియర్, ప్రతి ఒక్క కోర్సు ఇందులో మెడికల్ రిలేటెడ్ కోర్సెస్ ఉన్నాయి, sports related, education related, law related. So అన్ని సబ్జెక్ట్స్ మీద నాలెడ్జ్ కూడా అవసరమైన మేరకు స్టూడెంట్స్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా most comfortable fee structure of eight lakhs. ఇందులో కూడా ఏ విధమైన సెక్యూరిటీ లేకుండా ఏడు లక్షల వరకు ఎటువంటి సెక్యూరిటీ పెట్టకుండా బ్యాంకు లోన్ తీసుకునే సదుపాయం కూడా మన దగ్గర నుంచే దొరుకుతుంది. కోర్స్ కంప్లీట్ చేసిన తర్వాత కొంచెం కొంచెం క్లియర్ చేయడం స్టార్ట్ చేసిన ఇరవై సంవత్సరాల పాటు తీర్చుకోవడానికి అవకాశం ఉన్న one of the best opportunity అని మనం చెప్పుకోవచ్చు అనమాట దీనికి సంబంధించి.
అండ్ పిల్లలు చాలామంది ఏంటంటే స్టడీస్తో పాటు కొన్ని యాక్టివిటీస్ కూడా కోరుకుంటారు.
అవును
కొన్ని కాలేజ్లో ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు, ఓన్లీ బిల్డింగ్ చదువులు బాగా అయిపోయాయి.
అవును
సో దీంట్లో ఎలా ఉంటుంది గురుకాశీలో? ఖచ్చితంగా గ్రూప్స్ కానీ క్లబ్స్ కానీ యాక్టివిటీస్ కానీ ఇలాంటివన్నీ ఏర్పాటు చేస్తారా మీరు?
జిమ్ లోపలే అవైలబుల్ ఉంది. కల్చరల్ యాక్టివిటీస్ అని చెప్ప పంజాబ్ అంటేనే మనకు ఒక ఎంటర్టైన్మెంట్. టీవీలో కూడా సాంగ్స్లో కూడా చాలా జోష్ అనుకోండి, ఎంటర్టైనింగ్ ఇచ్చేది వాళ్ళ కల్చర్.
అవును.
వాళ్ళు కూడా మాకు గర్వంగా ఉండేది, వాళ్ళు కూడా మన బతుకమ్మ ఫెస్టివల్, మన దసరా ముగ్గుల్ని ప్రతి దాన్ని యాక్సెప్ట్ చేస్తూ అక్కడ షోస్ కూడా జరుగుతాయి.
ఓ
ఆన్లైన్లో కూడా మీకు వీడియోస్ దొరుకుతాయి. ఇలాంటివన్నీ చూసినప్పుడు మాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. అక్కడ బతుకమ్మ అన్నది జరుగుతుందండి, వాళ్ళు కూడా ఎంకరేజ్ చేసి చేపిస్తారు.
ఓకే.
మన కేరళ వాళ్ళ ఓనం జరుగుతుంది, చాలా బాగా జరుగుతుంది. వాళ్ళ ప్రోగ్రామ్సే ఇంత బాగా, మన ప్రోగ్రామ్సే ఇంత బాగా చేస్తారన్నప్పుడు రెగ్యులర్గా ఏదో ఒక వర్క్షాప్ అంటేనే ఎంటర్టైన్మెంట్, ఎడ్యుకేషనే విత్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. కాబట్టి మన ప్రోగ్రామ్సే ఇంత బాగా చేస్తారన్న వాళ్ళు వాళ్ళ ప్రోగ్రామ్స్ కూడా చాలా ఎంటర్టైనింగ్గా రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి. పిల్లలు గర్ల్స్కి కొంచెం సేఫ్టీ ఎక్కువ ఉంటుంది, కానీ మరీ కట్టిపడేసిన క్లైమేట్ అన్నది, అట్మాస్ఫియర్ అన్నది ఇక్కడ కనిపించదు. కాబట్టి స్టూడెంట్స్ చాలా ఫ్రీగా, చాలా ఫ్రెండ్లీగా, ధైర్యంగా వెళ్ళి one of the highest packages ఉన్న యూనివర్సిటీస్తో ఈక్వల్ అట్మాస్ఫియర్ అక్కడ తెచ్చుకొని బెస్ట్ సర్టిఫికేట్ వరల్డ్ వైడ్ కూడా వన్ ఆఫ్ the best వాల్యూస్లో మనం బయటకు వస్తాం. కాబట్టి ధైర్యంగా చేసుకోమని ఇక్కడ నుంచి మనం ప్రామిస్ చేస్తాం ప్రతిసారి.
అయితే గురుకాశీలో ఉన్నటువంటి ఈ అన్ని కోర్సెస్లో కూడా ఈక్వల్గానే ఎక్స్ప్లెనేషన్ అదంతా కూడా ఉంటుందా, టీచింగ్ అదంతా? ఎందుకంటే బీటెక్ కానీ అగ్రికల్చర్ కానీ పెట్రోలియం కానీ ఇక వీటన్నిటిలో కూడా ఈక్వల్గానే ఉంటాయా? ఎక్కడా కూడా ఏది?
ఎవరికైనా కోర్సును పట్టాము. ఇప్పుడు ఫిజియోథెరపీ ఉంది, మెడికల్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఎక్కువ అవసరం పడుతుంది. అగ్రికల్చర్ ఉంది, ఫీల్డ్ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అవసరం పడుతుంది. కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి ఎంతసేపు ఆన్లైనే అవసరం పడుతుంది. స్పోర్ట్స్ వాళ్ళకి ఎప్పుడు గ్రౌండ్లో పరిగెట్టడం ఇలాంటి దాని మీద, అంటే ఏ దానికి ఎలాంటి వాళ్ళు కావాలో దానికి ఎలాంటి వాళ్ళు, వాళ్ళకి స్పోర్ట్స్ అవైలబుల్ ఉంది, ప్రతి ఒక్కరు స్పోర్ట్స్ ఆడచ్చు. అగ్రికల్చర్ ఆహ్లాదం కోసం మనకు అవైలబుల్ ఉంది, ప్రతి ఒక్క స్టూడెంట్ ఫీల్డ్స్లో తిరగచ్చు. కంప్యూటర్ నాలెడ్జ్ ప్రతి ఒక్కరికి కావాలి, ప్రతి ఒక్కరు సాఫ్ట్వేర్ అనేది ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. మీ ఎడ్యుకేషన్ కాలేజ్ ఉంది, లా కాలేజ్ ఉంది, లీగల్ పాయింట్స్ ఈ మధ్య ప్రతి ఒక్కరికి అవసరం ఉన్నాయి. ఏ కోర్స్ కావాలన్నా ప్రతి ఒక్కటి, రోబోటిక్స్ కూడా మన దాంట్లో బీటెక్ రోబోటిక్స్ కూడా అవైలబుల్ ఉంది, దానికి సంబంధించిన నాలెడ్జ్ వాళ్ళ హోటల్ మేనేజ్మెంట్ ఉంది, అన్నిటికన్నా ఇంట్రెస్టెడ్ టాపిక్. ఇండియాలో పంజాబ్ అంటే ఫుడ్కి చాలా స్పెషల్ అని చెప్పుకుంటాం. అందులో కూడా పంజాబ్ యూనివర్సిటీలో హోటల్ మేనేజ్మెంట్ చాలా మంచి packages, more than one crore packages తీసుకుంటున్న స్టూడెంట్స్ కూడా మన దగ్గర నుంచి అవైలబుల్ ఉన్నారు. సాఫ్ట్వేర్ ఫీల్డ్లో సెవెంటీ ల్యాక్స్ ప్యాకేజ్ ఉంది, average package six lakhs, best package three point six lakhs available ఉన్నది. Twenty seven lakhs, seventeen lakhs, thirty two lakhs చాలా మంచి ప్యాకేజెస్ సాధించిన గురుకాశీ యూనివర్సిటీ బెస్ట్ స్టూడెంట్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నారు. ప్రతి ఒక్కటి కూడా మీరు వెళ్ళి చూసి మన హెడ్స్ తోటి కానీ, ఫ్యాకల్టీ పీపుల్ తోటి కానీ, హెచ్ఓడీలతో కానీ, డీన్స్తో కానీ, ఈవెన్ డైరెక్టర్తో కూడా డైరెక్ట్గా కలిసి మాట్లాడి సాటిస్ఫై అయిన తర్వాతనే ఫీజ్ పే చేసుకోమని ధైర్యంగా చెప్పగలిగే ఏకైక యూనివర్సిటీ మన గురుకాశీ యూనివర్సిటీ.
రైట్ అండి, గురుకాశీలో ఉన్నటువంటి కోర్సుల గురించి స్టూడెంట్స్ అందరికీ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you very much.
Thank you.
ఇది వాళ్ళ విద్యా ఉద్యోగాలకు సంబంధించి స్పెషల్ ప్రోగ్రామ్. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. Stay with us.